కాలాతీతమైంది కాబట్టి ఎక్కువసేపు కాకుండా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని కారకులైన ప్రతి ఒక్కరు కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా నాన్నగారికి, చైర్మన్ గారికి, మా కాంట్రాక్టర్ గారికి, ఎందుకంటే వాళ్ళందరూ కూడా నిత్యం, అదేవిధంగా డిఈ గారు, మా కౌన్సిలర్ గారు, వాళ్ళు నిత్యం కూడా పర్యవేక్షిస్తూ ఇది తొందరగా కూడా పరిష్కారం అవ్వాలా, ఎట్టి పరిస్థితుల్లో డిలే కాకూడదని చెప్పి మీరు ఎంత తొందరపడుతున్నారో అంతకన్నా ఎక్కువ తొందరపడతా ఉన్నారు. సరే, బయటికి చిన్న చిన్న పనులులా కనపడతాయి కానీ చాలా వ్యవధి, చాలా టైం ఎక్కువ తీసుకునే పనులు ఇవన్నీ కూడా. అలాంటిది ఎక్కడ కూడా లోపం లేకుండా, క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా మంచి ఈ పనులన్నీ కూడా చేపట్టినందుకు కాంట్రాక్టర్ గారికి మీ అందరూ కూడా మా మున్సిపాలిటీ తరఫున అభినందిస్తూ ఉన్నాం. ముఖ్యంగా రంజాన్ టైం కాబట్టి ఈ తొందరగా పూర్తి చేయాలా రోడ్డు అని చెప్పి నన్ను కూడా మొన్న మేమందరం కూడా వెళ్ళినప్పుడు వాళ్ళు అడగడం జరిగింది. ఆ తర్వాత నాన్నగారు కూడా పర్యవేక్షించి ఆ రోజు మేము కూడా వస్తా, మేము చూసి తర్వాత డిఈ గారితో మాట్లాడి మా చైర్మన్ గారు మేమందరం కూడా చర్చించుకొని ఎట్టి పరిస్థితుల్లో ఇది తొందరగా పూర్తి చేసే విధంగా కార్యాచరణ చేయాలని చెప్పి వారందరూ కూడా ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఈరోజు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.